జన్వాడ ఫామ్ హౌస్ వద్ద రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సర్వే నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫామ్ హౌస్కు సంబంధించి సర్వే పనులు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ సర్వే అధికారులు నక్ష, డీజీపీఎస్ పరికరాలతో సర్వే చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాము. ఇక్కడ సర్వేయర్ కావచ్చు, వాళ్ళు ఇక్కడ ఈయన పట్టుకున్నటువంటి పరికరం పేరే డీజీపీఎస్ సర్వేయర్. ఇక్కడ ఇతను పట్టుకున్నటువంటి డీజీపీఎస్ సర్వే ద్వారా ఇది మొత్తం అక్యురేట్గా ఎంత అయితే నాలా ఎంత మేరకు విస్తరించి ఉంది, ఎంతవరకు వెడల్పు ఉంది, దానికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అన్నిటిని కూడా ఇది తెలియజేస్తుంది. దీన్ని డిఫరెన్షియల్ గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ అంటారు. దీన్ని ఒక సర్వేయర్ దీన్ని పూర్తిగా ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవు వరకు కూడా కొలుచుకుంటూ వెళ్తారు. ప్రస్తుతము అదే కొలతలు తీసుకుంటున్నారు. మొత్తం 6 సభ్యుల బృందంతో సర్వే అయితే కొనసాగుతుంది. ఇరిగేషన్కు సంబంధించినటువంటి 2 అధికారులు, అదేవిధంగా రెవెన్యూకు సంబంధించినటువంటి 4 అధికారులు, మొత్తం 6 అధికారుల బృందంతో సర్వేను కొనసాగిస్తున్నారు. మొత్తానికి ఈ నాలా సర్వే నెంబర్ 301, 302, 309, 311, 313లో సుమారు వరకు ఇక్కడ ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ విస్తరించి ఉందని, సుమారు 27 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉందని ఇరిగేషన్ అధికారుల దృష్టికి స్థానికుల నుంచి ఫిర్యాదులు వెళ్ళాయి. అయితే అది ఈ నాలా ఏదైతే బుల్కాపూర్ నాలా ఉందో అది ఏ మేరకు ఆక్రమించారు, ఎంత మేరకు విస్తరించింది. గతంలో అయితే ఈ నాలా సుమారు అంటే దశాబ్దాల క్రితం నిజాం నవాబుల హయాంలో సుమారు 51.5 కిలోమీటర్ల పొడవైనటువంటి నాలా ఇప్పుడు అది శంకర్పల్లి, జన్వాడ, మోకిల, మణికొండ, షేక్పేట మీదుగా ప్రవహించి హుస్సేన్ సాగర్లో కలుస్తుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి బుల్కాపూర్ నుంచి 21 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉందని అధికారులు అయితే భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఒకటి డీజీపీఎస్ పరికరం, మరొకటి నక్షతో కూడా వీళ్ళంతా కూడా సర్వే చేస్తున్నారు. అయితే వీళ్ళు ఇప్పటి వరకు ఈ నాలా ఎంతవరకు ఆక్రమించారు, అది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మేరకు కుదించుకుపోయింది అనే అంశం మీద అయితే వీళ్ళు సర్వే చేస్తున్నట్లయితే తెలిసింది. ప్రస్తుతం మనతో పాటు ఈ RI revenue inspector Satyam sir ఉన్నారు. ఆయన అడిగే ప్రయత్నం చేస్తాం. సార్, ఒక్క 1 మినిట్ సార్. ఇప్పుడు ఈ సర్వేలో మీరు ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకుంటారు సార్?
ఇప్పుడు నాలా మెయిన్ నాలా బౌండరీస్ అండి, తర్వాత బఫర్, నాలాలో ఏమన్నా వచ్చినాయి, బఫర్లో ఏమన్నా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి అనేది ఈ మొత్తం సర్వే అయిపోయిన తర్వాతనే తెలుస్తుంది. అంతవరకు ఏం తెలియదు.
ఓకే, ఈ సర్వే బృందంలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు సార్? వాళ్ళు ఎవరెవరు ఏ ఏ పాత్ర, వాళ్ళు ఏమేం చేస్తారు సార్ ఇక్కడ?
ఇప్పుడు సర్వే టీం సర్వే చేస్తారండి. ఇరిగేషన్ వాళ్ళు నాలా బౌండరీస్, బఫర్ బౌండరీస్ ఫిక్స్ చేస్తారు. సర్వే టీం మేము సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇరిగేషన్ అధికారులు ఎంతమంది వచ్చారు? రెవెన్యూ అధికారులు ఎంతమంది వచ్చారు?
ఇరిగేషన్ అధికారులు ఇద్దరు వచ్చిందండి, రెవెన్యూ అధికారులు మేమున్నాము, రెవెన్యూ అండ్ సర్వే ముగ్గురం ఉన్నాము.
ఓకే, ఈ సంయుక్త సర్వేలో ఏ అంశాలని మీరు పరిశీలిస్తారు సార్?
అదే ఇప్పుడు మేము మా లెవెల్లో మేము మా హైయర్ అథారిటీస్కి రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు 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 ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అవుతాం.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే బుల్కాపూర్ గ్రామానికి సంబంధించి బుల్కాపూర్ నాలకు సంబంధించినటువంటి వెట్ ల్యాండ్, డ్రై ల్యాండ్ మొత్తానికి రెండు గ్రామానికి సంబంధించినటువంటి చిత్రపటాలు అయితే వీళ్ళ దగ్గర ఉంచుకున్నారు. అవి గతంలో ఏ మేరకు ఉన్నాయి, ఏ మేరకు నాలా విస్తరించి ఉంది, ఇప్పటి వరకు ఎంత పొడవులో ఉంది, ఎంత విస్తీర్ణంలో, ఎంత వెడల్పులో ఉంది, ఎంతవరకు దీన్ని ఆక్రమించారు, ఈ నాలా పొడవునా ఏ ఏ నిర్మాణాలు చేపట్టారు, దానికి సంబంధించినటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేదాన్ని ఒక నివేదిక రూపంలో తయారు చేసి తమ ఉన్నతాధికారులకు ఒక నివేదిక రూపంలో అందజేస్తామని రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటికైతే ప్రస్తుతం సర్వే పనులు మాత్రమే కొనసాగుతున్నాయని, సర్వేకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగించకుండా ఉండాలని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం అంటే సుమారు ఒక అరగంట క్రితము సర్వే పనులు అయితే ప్రారంభమయ్యాయి. మరి సాయంత్రం వరకు కూడా సర్వే పనులు కొనసాగుతాయని కూడా చెప్తున్నారు. అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని ఈ సర్వేను చేస్తున్నామని కూడా చెప్తున్నారు. నక్షతో పాటు ఒక డీజీపీఎస్ పరికరంతో, అంటే ఇది పూర్తిగా అక్యూరేట్ డిజిటల్గా దీన్ని ఎప్పటికప్పుడు ఎంత పొడవు ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది అనేది ఎప్పటికప్పుడు నిక్షిప్తం చేస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. పూర్తిగా ఈ సర్వేను మాత్రం వాళ్ళ ఉన్నతాధికారులకు తెలియజేసే వరకు, నివేదిక ఇచ్చే వరకు కూడా అయితే బయట పెట్టే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. ఇప్పటివరకైతే ఎంతవరకు ఆక్రమించారు అనేది అయితే తమ దృష్టికి రాలేదని, 2020లో ఎంత మేరకు ఉంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మేరకు ఈ నాలా విస్తరించింది, బుల్కాపూర్ నాలా అనేది విస్తరించి ఉంది, దీని మీద ఈ జన్వాడ ఫామ్ హౌస్ ఏ మేరకు నిర్మాణం చేశారు, అంటే నాలా మీద ఎంత మేరకు ఎంత పొడవులో విస్తీర్ణంలో దాన్ని ఆక్రమించారు అనేది అయితే పూర్తి సర్వే తర్వాతనే తేలుతుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మరి రెవెన్యూ అధికారులు అయితే చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితి. జన్వాడ ఫామ్ హౌస్ నుంచి కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news.